Studio four news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా గోకవరం మండలంలో ప్రభుత్వ కార్యాలయాల్లో, స్కూళ్లలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. స్థానిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెంటర్ లో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మూవెన్నెల జాతీయ జెండా ఎగరవేశారు. జాతీయ గీతాలు పాడి స్వాతంత్రం ఏ విధంగా వచ్చింది, బ్రిటిష్ వాళ్లపై మన భారతీయులు ఎలాంటి పోరాటాలు చేసి స్వాతంత్రాన్ని సాధించారు అనే విషయాలను చెప్పారు. జెండా వందనం అనంతరం పిల్లలను స్వీట్లు పంపిణీ చేశారు.
के बोलो स्वतंत्र भारत के, भारत माता की, భారత్ మాతా కి. విస్తీర్ణంలో రెండో భాగం అతిపెద్ద భారతదేశం. ఇక్కడ అనేక రకమైనటువంటి సంపదలు, వనరులు ఉన్నాయి. కానీ దీన్ని సద్వినియోగం సద్వినియోగం చేసుకునే విధానం తెలియని పరిస్థితిలో దీనిని ఆంగ్లేయుడు పసిగట్టి మరి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మన భారత గడ్డ మీద తిష్ట వేసి దాదాపు రెండు వందల సంవత్సరాలు మన భారతదేశంలో ఉన్నటువంటి సంపదని మొత్తం దోచుకుని పోయారు. అలాంటి పరిస్థితిలో దీన్ని గ్రహించినటువంటి మన స్వతంత్ర సమర యోధులు, ప్రాణత్యాగం చేసినటువంటి త్యాగమూర్తులైనటువంటి మరి అనేక మంది, మహాత్మా గాంధీ గారు అవ్వచ్చు, జవహర్లాల్ నెహ్రూ గారు అవ్వచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్ అవ్వచ్చు, ఇంకా అల్లూరి సీతారామరాజు గారు, ఇలాగా ఎంతో స్వతంత్ర సమర యోధులు ఇక్కడి నుంచి మరి బ్రిటిష్ వారిని పారదోలాలన్న ఉద్దేశంలో ఒక ఒక గొప్ప యుద్ధమే చేయడం జరిగింది. చేసి చేసి దేశం కోసం ఎంతో మంది చనిపోయి ప్రాణాలు అర్పించడం జరిగింది. అలాంటి పరిస్థితిలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మరి మనకు స్వతంత్రం రావడం జరిగింది. కనుక.
సెల్యూట్ చేయండి, సెల్యూట్ చేయండి, సెల్యూట్ సెల్యూట్ చేయండి.
ఆహా, ఆగు.
Salute, salute. Order. Salute. Order. Salute. Order.
డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకొని గోకవరం గ్రామం స్థానిక అంబేద్కర్ విగ్రహం దగ్గర అంబేద్కర్ పేట సమీపంలో ఉన్నటువంటి మరి యూత్ వారి ఆధ్వర్యంలో, ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి సహోదరుల ఆధ్వర్యంలో మరి ఈరోజు స్వతంత్ర దినోత్సవం వేడుక చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది, ఘనంగా జరిపించుకోవడం జరిగింది. మరి మరి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మరి భారతదేశానికి సంబంధించినటువంటి భక్తి గీతాలతో, అదే కాకుండా జెండా ఆవిష్కరణ, మంచి స్వీట్లు పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. చాలా స్వతంత్ర వేడుక అయితే మాత్రం ఇక్కడ చాలా ఘనంగా జరిగిందని అయితే మాత్రం నేనైతే భావిస్తున్నాను. ప్రధానంగా మరి ఈ స్వతంత్ర దినోత్సవం రావడానికి గల కారణం స్వతంత్ర సమరయోధుల మరి వాళ్ళ జ్ఞా స్మరించుకోవడం, వారు చేసినటువంటి త్యాగం, వారు చేసినటువంటి అసువులు బాసి జైల్లో మగ్గి స్వతంత్రం ఆంగ్లేయులు అంటే బ్రిటిష్ వారిని పాలదోరి మరి పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో మనకు స్వతంత్రం తీసుకొచ్చిన కానించి కూడా యావత్ భారతదేశం కూడా మరి స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని ఎంతో ప్రతి సంవత్సరం కూడా ఘనంగా ఈ స్వతంత్ర వేడుకలు జరిపించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మేము కూడా స్వతంత్ర వేడుకల్లో అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది.